రాష్ట్ర ఆర్గనైజేషన్ అన్ని ఆర్గనైజేషన్స్ అన్నిటితోటి మీటింగ్ పెట్టి నన్ను ముఖ్య అతిథిగా పిలవటం, వారు ఇప్పుడు దాకా చేసిన కార్యక్రమ వివరాలు, రేపు ఫ్యూచర్లో జరగబోయే నవంబర్ 14న 16, సారీ, 16?
14th sir, Children's Day.
Okay, November 14వ తారీఖున జరిగే ఆ గొప్ప ఈవెంట్కి ఇక్కడ అనౌన్స్ చేయటం, నా ద్వారా ఆ అసోసియేషన్కి సంబంధించిన పాట నా చేతుల మీదుగా లాంచ్ చేయటం చాలా ఆనందదాయకమైన విషయం. రేపు జరగబోయే ఆ బిగ్ ఈవెంట్కి నా సహాయ సహకారాలు పూర్తిగా ఉంటాయని వారికి ఈ మీడియా మిత్రుల ద్వారా మరొకసారి మాటిస్తున్నాను.